Hello friends, నేను మీ మమత, మమతా తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు ఉగాది సందర్భంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలండి. మమ్మల్ని ఎంతో ప్రేమగా ఆదరించి ఇంతవరకు తీసుకొచ్చిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.
చెప్పలేం బారా.
ఈ క్రోధీనామ సంవత్సరం మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచి జరగాలి, ఎంతో ఉన్నత శిఖరాలకి ఎదగాలనేసి మేము మా తరపున కోరుకుంటున్నామండి. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో కలిసి మంచిగా ఈరోజు దండం పెట్టుకొని ఎంజాయ్ చేయండి. మీ ప్రేమ ఆదరణ ఇలాగే మా పైన ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much for all your support my dear friends and family members. మరొక్కసారి నా తరపున ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.